ఈమె మహారాణి చిన్నదేవి కాదు, ఈమె దొంగ. నాన్న కాపాడండి! అరెరెరెరే భాస్కర్, నిన్ను మీ అమ్మ కాపాడింది.
చూడు, నిన్ను మీ చిన్నాన్న కాపాడాడు.
భాస్కర, ఏం జరుగుతోంది ఇక్కడ? మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, లేవండి లేవండి లేవండి. మంత్రి గారు లేవండి,
అరే
లేవండి లేవండి.
అబ్బా, అయ్యో పండిత రామకృష్ణ, మీ అమ్మగారు నన్ను కొట్టి కొట్టి పచ్చడి చేశారు.
అయ్యో క్షమించండి క్షమించండి మంత్రి గారు.
ఏంటి రామకృష్ణ పండితుడా, పట్టుకున్నారా ఆ దొంగని?
ప్రణామాలు మహారాజా.
సూర్యోదయానికి ముందే పట్టుకుంటాను అన్నారుగా, ఏమైంది? స్వయంగా మీ సూర్యుడు. మహారాజా, అది భాస్కర్, చిన్నారి పొన్నారి చిట్టి భాస్కర్ దొంగిలించబడ్డాడు.
మహారాజా, నా ఉద్దేశం ప్రకారం ఆ దొంగ ఏదో మత్తు పదార్థాన్ని ఈ పొగలో కలిపినట్టుంది. దానివల్ల ఏదైతే కనిపిస్తుందో అది నిజం కాదు, అలాగే ఏదైతే నిజమో అది కనిపించదు. అలా చూడండి.
కానీ పండిత రామకృష్ణ, మేము ఎక్కడి నుంచి అయితే చూస్తున్నామో అక్కడి నుండి అంతా తప్పుగా కనిపిస్తోంది. మీ కారణంగా మాకు ప్రియమైన మా భాస్కర్ దొంగిలించబడ్డాడు.
అవును మహారాజా, కానీ మనల్ని మన భాస్కరే ఆ దొంగ దగ్గరికి తీసుకెళ్తాడు.
ఎలా?
నేను భాస్కర్ మెడలో సువాసన కలిగిన ఆవగింజలో ఒక చిన్న మూటని కట్టాను. దాని గనక కొంచెం కదిలిస్తే అప్పుడు అందులో నుండి ఒక్కొక్క ఆవగింజ కింద పట్టం మొదలవుతుంది. ఇలా చూడండి మహారాజా.
పోనీ నాన్న, మీ ఉపాయం బాగానే పనిచేస్తుంది. ఇక మీరు త్వరగా వచ్చేయండి నాన్న, నన్ను దొంగ బారి నుండి కాపాడండి.
ఈ గింజల సహాయంతోనే ఆ దొంగ దగ్గరికి తప్పకుండా చేరుకుంటాం.
దొంగని చేరుకుంటాం. మీరు మాకు చెప్తున్నారా లేక మీలో మీరే అనుకుంటున్నారా రామకృష్ణ?
నేను చెప్పడం లేదు, అనుకోవడం లేదు, సూచన ఇస్తున్నాను. వీటి ద్వారా మనకు ఆ దొంగ దొరుకుతుంది, మన భాస్కర్ కూడా దొరుకుతాడు.
పదండి పదండి. అయిపోయింది, గింజలు ఇంతటితో అయిపోయాయి. ఇంకెక్కడికి ముందుకు వెళ్తాం? అర్థమైందా రామకృష్ణ పండితుడా? చూడండి, ఇక్కడి నుంచి గింజలు కనిపించడం లేదు మనకి. మనకి బిడ్డ దొరకలేదు, దొంగ దొరకలేదు. ఇప్పుడు ఏం చేస్తారు?
సంచిలోని గింజలు ఇంత త్వరగా పూర్తయ్యే అవకాశం లేదే.
భగవంతుడా, ఈ సంచి ఎలా మోసుకుపోయింది? ఇప్పుడు నాన్న నన్ను ఎలా వెతుకుతారు? నాన్న, మీరు నన్ను ఎక్కడ ఇరికించేశారు? మీ పన్నాగం విఫలమయ్యింది. అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేనే ఏదైనా చేయాలి. దయచేసి సహాయం చేయి.
మౌనంగా ఉండు.
అమ్మా, నువ్వెప్పుడూ నాన్నకి సహాయం చేశావు. ఈ చిన్న బాలుడికి కూడా చెయ్యి.
మౌనంగా ఉండమని చెప్పాను కదా.
అమ్మయ్యా, అనుకున్న పని పూర్తయింది. కాళీమాతకి జయము. నాన్నగారు, నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాను. ఇప్పుడు మీ వంతు.
ఇలా చూడండి మహారాజా, ఇలా ఉంటారు తెలివైన వాళ్ళు. వీరు తన వంశపు విత్తనాన్ని పణంగా పెట్టారు, ఆవగింజలను నమ్ముకొని.
నేనేదైతే చేశానో అమ్మవారిని నమ్మే చేశాను. అమ్మవారు తప్పకుండా నాకు సహాయం చేస్తారు.
పండిత రామకృష్ణ, అసలు ఏంటి మీ ఆలోచన? ఒకదాని తర్వాత ఒకటి.
తేనెటీగ.
తేనెటీగ
ఏంటి?
తేనెటీగ? మహారాజా చూడండి చూడండి, వీరికి మతి సరిగ్గా పనిచేయటం లేదు మహారాజా. ఇక్కడ పిల్లాడిని ఎత్తుకెళ్లారు, కానీ వీరేమో చిన్న పిల్లాళ్లాగా ఎగురుతున్న తేనెటీగను చూసి సరదా పడుతున్నారు. గింజలు పూర్తయిపోయిన తర్వాత మనల్ని ఇక్కడ నిలబెట్టేశారు.
నాకు సరదాగానే ఉంది గురుదేవా. ఇక్కడి నుంచి నాకు దారి దొరికింది కదా. అలా చూడండి, తేనెటీగలు ఎప్పుడు కూడా ఆవగింజలకి ఆకర్షితం అవుతాయి. అంటే దాని అర్థం మార్గం ఇటే ఉందన్నమాట. అలా చూడండి, రండి రండి.
అమ్మయ్య, ఇప్పుడు ఆ దొంగ దగ్గరికి మేమంతా చేరుకునేలోపు ఈ గింజలు ఖాళీ అవ్వకుండా ఉంటే చాలు. రక్షించమ్మా.
నాన్న, సంచిలో గింజలు ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తున్నావు నువ్వు? ముత్యాల మూల తెంచేసావా? ఏం పర్వాలేదు, నీ కుటుంబం నుండి నీకు బదులుగా దీనికంటే ఎక్కువ విలువైన మాలను తీసుకుంటాను. పద.
మాల కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇంకేదైనా ఆలోచించాల్సిందే.
ఏమైనా చేసుకో, కానీ బట్టలు తడపకుండా ఉంటే చాలు. ఆ వద్దని చెప్పాను కదా, దగ్గరికి వచ్చేసాం. ఇంకో 2 నిమిషాలు ఆగలేకపోయావా? ఛీ!
నేను ఈ రోజు వరకు ఈ విషయంలో శారద బామ్మ మాట వినలేదు. ఇక నీ మాట ఎలా వింటాను? <laughs> బట్టలు పాడు చేసినందుకు క్షమించండి.
మంత్రిగారు, అటువైపు.
ఇప్పుడేం చేయాలి?
ఇదిగో ఎగిరిపోయింది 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 ఎగిరిపోయింది. పండిత రామకృష్ణ ఎగిరిపోయింది. గింజలు సమాప్తం అయిపోయాయి. తేనెటీగ కూడా దాని ఇంటికి వెళ్ళిపోయింది. ఇక మనం కూడా వెళ్దాం మహారాజా.
ఆగండి గురువర్య, అలా చూడండి, ముత్యం. పండిత రామకృష్ణ, మనకిక్కడి నుంచి సూచన లభిస్తోంది. పదండి, ముందుకు వెళ్దాం. పదండి మహారాజా.
నా భాస్కర్ నిజంగానే నాకు సహాయం చేస్తున్నాడు. ధన్యవాదాలు జగన్మాత.
రామకృష్ణ పండితుడా, ముత్యాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు మహారాజా ఇక మనం.
ఆగండి గురుదేవా, ఆగండి. ముత్యాలు ఎదురుగా ఉన్న గుహ వైపు సూచిస్తున్నాయి.
ఆ గుహ.
నోర్ముయ్.
భాస్కరు దొంగ ఇక్కడ ఎక్కడో ఉన్నారు.
ఎక్కడా?
అక్కడ.
అది లంగోటా కదా.
అవును గురుదేవా, అది భాస్కర్ లంగోటానే. రండి. భాస్కర్ లంగోటా. మీరందరూ సిద్ధంగా ఉండండి. ఆ దొంగ మళ్ళీ పొగను ఉపయోగించే అవకాశం ఉంటుంది.
కొత్వాల్, జాగ్రత్తగా ఉండు, నన్ను నువ్వు రక్షించాలి. రండి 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 రండి.
పొగ వేయటానికి ఖాళీ అయిపోయింది. ఇప్పుడేం చేయాలి? వీళ్ళందరూ ఎక్కడికెలా చేరుకున్నారు? వీళ్ళకి ఎవరు సహాయం చేశారు?
ఇంకెవరు? రామసుపుత్రుడు, మహారాజు ప్రియ బాలకుడు అంటే నేను, భాస్కర్.
ఈ సజని ఒక్క పని కూడా సరిగ్గా చేయలేదు. ఆ రామ ఇక్కడికి కూడా వచ్చేశాడు. వాళ్ళు సజనిని పట్టుకుంటారు. అప్పుడు నేనిక్కడి నుండి ధనాన్ని తీసుకొని వెళ్ళిపోతాను. ముందు నేను వీణ్ణి దాచిపెట్టాలి. వీడితో పాటు నేను దొరికిపోకూడదు. ఓ భజని, నన్నిక్కడ ఇరికించి నువ్వు తప్పించుకోవాలనుకున్నావా? ఇప్పుడు చూడు, నేను భజనీగా మారి నిన్ను సజనీగా ఎలా మారుస్తాను.
ఇక్కడంతా ఖాళీగా ఉంది. ఇక్కడ పిల్లాడు లేడు, దొంగ లేదు.
శ్రీకృష్ణ గోవింద హరి మురారి, శ్రీనాథ నారాయణ వాసుదేవ.
ఏదో శబ్దం. రండి. దొంగ.
భజనీదేవి,
ఈసారి ఈమె తప్పించుకోకూడదు. ఈమెను బంధించండి.
అలాగే మహారాజా.
భగవంతుడా, అలా చూడండి, ఈ అమాయకురాలు ఇక్కడ కూర్చొని భజన చేసుకుంటోంది.
గురుదేవా, సమస్య ఎదురైనప్పుడు ఎంత గొప్ప వీరుడైనా గాని భగవంతుణ్ణే ప్రార్థిస్తాడు. పదండి పట్టుకుందాం.
అయ్యో, ఆగండి ఆగండి మహారాజా, మీరు కూడా ఆగండి. ఎందుకు అనవసరంగా ఆమెను దొంగ అని ఆమెకు భంగం కలిగిస్తున్నారు?
మీకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదా ఆవిడే దొంగని?
అయ్యో, ఎలా నమ్మకం కలుగుతుంది? ఒకవేళ ఆమె దొంగ అయితే మరి పిల్లాడెక్కడా? బిడ్డ కూడా ఇక్కడెక్కడో ఉండాలి కదా. చూపించండి, చూపించండి, పిల్లాడు ఎక్కడున్నాడో.
భాస్కరు
బహుశా ఇప్పుడు కూడా ఈ సమస్యను పరిష్కరించడం కోసం నేనే సాయం చేయాలనుకుంటా.
చూసారా చూసారా చూసారా, ఇప్పుడు వీరిదే అంటారు, లేదు లేదు బిడ్డ ఇక్కడే ఉంటాడు, వీళ్ళు దాచిపెట్టారు అని. ఇప్పుడు పిలుస్తాడు మీ సుపుత్రుడు మిమ్మల్ని, ఇప్పుడే పిలుస్తాడు.
ఇది భాస్కర్ ఏడుపా?
విన్నారా? పదండి.
ఇదే అవకాశం ఇక్కడి నుండి బయలుదేరడానికి.
ఇద్దరు భజన దేవీలు.
ఇద్దరు భజన దేవులు.
అత్తయ్య, ఈవిడ ఒకరు కాదు, ఇద్దరున్నారు, ఇద్దరు. నాకైతే ముందే తెలుసు, ఒకరు భజన చేస్తూ ఉంటే ఇంకొకరు దొంగతనం చేస్తున్నారు అని. అత్తయ్య,
వీళ్ళిద్దరికైతే నా గంట కంటే కూడా ఎక్కువ పోలికలున్నాయి.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇద్దరు భజనీదేవిలా?
అందరూ చుట్టుముట్టండి, అందరూ చుట్టుముట్టండి.
ఇది నిజం కాదు.
ఇదే నిజం గురుదేవా, ఇప్పటికైనా నమ్మండి.
మహారాజుకి చెప్పండి, నేను భజన పాడుకునే ఒక మామూలు మనిషిని. దొంగ తను, భజన పాడేదాన్ని నేను. తానే దొంగ. నువ్వే దొంగ, నువ్వు దొంగ, నువ్వే దొంగ, నువ్వు దొంగ. భజని, నువ్వే వాక్కవి. మొత్తం ధనాన్ని తీసుకుని ఒంటరిగా పారిపోతున్నావా? నన్ను ఒంటరిగా వదిలేసి. నిజానికి కష్టమంతా కూడా నేను అనుభవించాను. ఈ భజని కూడా చాలా కష్టపడింది. నీకేం తెలుసు నటించడం అనేది ఎంత కష్టమని? ప్రజల వద్ద నుండి వీలైనంత ఎక్కువ ధనం సంపాదించి వాళ్ళని మోసం చేయడానికి.
చూశారా గురుదేవా, ఇప్పుడు కూడా మీకు సాక్ష్యం కావాలా మీ భ్రమని ముక్కలు చేయడానికి?
భ్రమ ముక్కలైంది, మనసు ముక్కలైంది.
మహారాజా, సాక్షి మాత్రమే కాదు, ఇప్పుడు దోషి కూడా మీ సమక్షంలో ఉంది.
కోత్వాల్,
చెప్పండి మహారాజా.
వెంటనే వీళ్ళిద్దరిని బంధించి కారాగారంలో పడేయండి.
సిపాయిలు రండి, వీళ్ళిద్దరినీ పట్టుకోండి.
పండిత రామకృష్ణ, చివరికి మీరు సమస్యని పరిష్కరించారు. మళ్ళీ ఒకసారి మీరు నిరూపించారు మీ తెలివితేటలతో ఎవరూ పోటీ పడలేరని. సమస్త విజయనగరంలో మీకంటే తెలివిగల వాళ్ళు ఎవ్వరూ లేరు. పండిత రామకృష్ణ, మాకు మీ మీద గర్వంగా ఉంది.
ఈ రామకృష్ణ పండితుడు మళ్ళీ పురస్కారాన్ని పొందుతాడు.
ధన్యవాదాలు మహారాజా. కానీ ఈసారి సమస్యని నా పులే పరిష్కరించాడు.
భలే భలే, మీరు అనుకున్న దానికంటే నేను ఎన్నో రెట్లు ఎక్కువ తెలివి చూపించాను నాన్న. మీ స్థానంలో ఒకవేళ ఈ గురువర్యులుండుంటే అప్పుడు మొత్తం ఆయన వల్లే అని కుప్పలకు పోయేవారు.
భాస్కర్, నిజం చెప్పు నాన్న, నువ్వు ఇన్ని ఎక్కువ చిహ్నాల్ని వదిలి నా మాటని అర్థం చేసుకుని మాకు సహాయం చేసావు కదూ.
తనకి నిజంగానే నీ మాటలు అర్థమవుతున్నాయి రామా.
<laughs> మరి నేను ఎవరి కొడుకుని?